హాయ్ అండి, నమస్తే. Honey Vantilluకు స్వాగతం. ఈరోజు మనం ఈజీగా అట్లు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మినప్పప్పు నానబెట్టుకునే పని లేదండి, కడుక్కునే పని లేదు. ఈ అట్లు ఎలా వేసుకోవాలో ఈజీగా నేర్చేసుకుందామండి. బియ్య పిండి నేను 3 కప్పులు తీసుకున్నాను. మినప్పిండి 1 కప్పు, ఇది మెంతిపిండి అండి కొద్దిగా, సరిపడా ఉప్పు. వీటన్నిటిని ఇలా కలిపేసుకుందాము. ఈ పిండికి సరిపడా నీళ్ళు కూడా వేసుకొని కలుపుకుందామండి. బియ్య పిండి మనకి రెడీమేడ్గా దొరుకుతుంది. మినపిండిని నేను మిక్సీలో వేసానండి. ఇది చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ సరిపోయినా లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది నైట్ అంతా అట్టి పెట్టేసేద్దామండి. ఇది పొద్దున్నే అండి. చూసారా పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు మరి కాస్త నీళ్ళు కావాలంటే కలిపేసుకోండి. పెనం వేడి చేసుకొని ఆయిల్తో అలా తుడుచుకొని ఇప్పుడు మనం అట్టు వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత అలా మూత బోర్లించుకుందాము. ఇప్పుడు తీసేసి కొద్దిగా ఆయిల్ వేసేద్దామండి. ఇంతే అండి, వెరీ సింపుల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ మాకు ఇలాగే చేసి పెట్టేదండి, చాలా బాగుండయి. ఎవ్రీ సండే అట్లు వేసి పెట్టేది మాకు. వీలైతే బియ్యం మినపప్పు రెండు కలిపి మరపట్టించుకొని పెట్టుకున్నా మనకి ఈజీగా ఉంటుందండి.
అంతేనండి, ఇవి చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా చాలా బాగున్నాయి. నేనైతే టమాటా పచ్చడితో తినేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.